ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. pakistan లోపల వాస్తవ పరిస్థితి ఏంటి? పైకి యుద్ధానికి సిద్ధమంటూ బింకాలు పలుకుతూ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న pakistan లో ఏం జరుగుతుంది? ఇప్పుడు నిజానికి pakistan మ్యాప్ కూడా మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను. pakistan లోపల ఏమి జరుగుతుంది, పైకి మాత్రం ఏం చెప్తా ఉన్నారు? ఒకవైపు బోర్డర్లో సైనికుల్ని మోహరించి పెట్టింది pakistan. కొన్ని వీడియోలు బాగా రిలీజ్ చేస్తుంది సోషల్ మీడియాలో. యుద్ధ విన్యాసాలు చేస్తుంది, ఆర్మీ విన్యాసాలు చేస్తుంది, నౌకా విన్యాసాలు, పైలట్ యుద్ధ విమానాలు. పైలట్ యుద్ధ విమానాలు అయితే కరాచీ నుంచి లాహోర్ మీదుగా బోర్డర్లో దించినట్టు pakistan కొన్ని వీడియోలని సోషల్ మీడియాలో వదలటం జరిగింది. మనం అవన్నీ కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున pakistan యుద్ధ విమానాలు బోర్డర్లో మోహరించి యుద్ధానికి సైనట్టు వాళ్ళు ఉంటమన్నటువంటి చూస్తూ ఉన్నాం. పక్కన pakistan ప్రైమ్ మినిస్టర్ కూడా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు, జాతీయ సమగ్రత కోసం దేనికైనా సిద్ధపడాలి pakistan ఆర్మీ అని స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. ఇంకొక పక్కన వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నటువంటి ఆర్మీ అంటే ఎవరైతే జవాన్లకు సెలవులు ఇచ్చున్నారో ఆ సెలవులన్నీ క్యాన్సిల్ చేసి అందరినీ కూడా డ్యూటీలో జాయిన్ కామని చెప్పేసి ఇప్పటికే pakistan ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి పిలుపునివ్వటం కూడా జరిగింది. అయితే ఏం ఇదంతా కూడా బయటకు కనపడుతున్నటువంటి విషయం. ఇది మాత్రమే కాదు, కొన్ని స్టేట్మెంట్ వదులుతూ ఉన్నారు. యుద్ధానికి కవ్వింపుగా కాశ్మీర్ మా వెన్నుముక్క అని pakistan ప్రైమ్ మినిస్టర్ అంటాడు, కాశ్మీర్ మా వెన్నుముక్క అని చెప్పేసి pakistan ప్రైమ్ మినిస్టర్ అంటాడు, కాశ్మీర్ మా నరవం అని చెప్పేసి pakistan ఆర్మీ చీఫ్ అంటాడు. ఇవన్నీ కూడా యుద్ధాన్ని కవ్వింపు చర్య కోరి తెచ్చుకోవటం అంటారు. చేసా కొరివితో తలబెట్టుకుంటే ఏమవుద్ది అనేది, అంటే భారత్తో పెట్టుకుంటే pakistan కి ఏమవుతుంది అనేటువంటిది మీకు నేను చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే అంతకంటే ముందు pakistan లోపల ఏం జరుగుతుంది, దేన్ని కప్పిపుచ్చడానికి పైకి ఇలాంటి మాట pakistan చెప్తుంది అనేటువంటిది కూడా మీకు చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. pakistan లోపల ఒక సిటీలో ముజఫరాబాద్లో ఇలా వరదలు వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ పెట్టిన పరిస్థితి. ఎందుకు వరదలు వచ్చాయంటే జీలం నది ఏది సింధు జలాల నిలిపివేత జరిగింది కదా, ఆ సింధు జలాలకు ఉపనదిగా ఉన్నటువంటి జీలం నది పొంగి పొరటం ఫలితంగా దాన్ని ఆ సిటీలో వరదలు వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ముజఫరాబాదు అనేటువంటి సిటీలో ఎమర్జెన్సీ పెట్టారు ఇలా pakistan లో. అంటే వాస్తవానికి ఇంకా సింధు జలాల నిలిపివేత పూర్తిగా జరగలేదు. అంటే అది జరగటానికి టైం కూడా పట్టింది. దాని మీద డ్యాములు లేకపోవడం ఫలితంగా ఇప్పటివరకు కట్టకపోవడం ఫలితంగా అంత ఈజీగా ఒక్కసారిగా సింధు జలాలు నిలిపివేయడం జరగదు. ఆ సింధు జలాలు ఇప్పటికీ pakistan కి వెళ్తూ ఉన్నాయి. ఆ జీలో నది ఏదైతే సింధు నదికి ఉపనదిగా ఉన్నటువంటి జీలో నది ఉందో అది పొంగి పొలటం ఫలితంగా అక్కడ వరదలు రావటం ఫలితంగా ఒక సిటీ పూర్తిగా కూడా వరదల్లో ఫ్లడ్స్లో మునిగిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని pakistan ప్రభుత్వం ప్రకటించింది. వరదల్లో pakistan ప్రజలు ఉన్నారు. అది ఒక పక్కన. ఇంకొక పక్కన సింధు ప్రజలు పూర్తిగా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. భారతదేశంతో యుద్ధం వద్దు, మేము భారతదేశంలో కలుస్తామని చెప్పేసి సింధు ప్రజలు భారతీయ జెండాలు పెట్టుకుని pakistan ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన కొన్ని వీడియోలు కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. బెలూచిస్తాన్లో B L F, Balochi liberation front B L F కార్యకర్తలు pakistan ఆర్మీ మీద ఏకంగా దాడులు దిగుతున్నటువంటి పరిస్థితి మనకి కొన్ని విజువల్స్ కూడా వచ్చాయి. కానీ అవి ఏవి నిజమో ఏవి ఫేకో తెలవకుండా మీకు క్లియర్గా చూపించకూడదు అని కారణం చేత నేను చూపించట్లేదు. ఎందుకంటే చాలా క్లియర్గా బిఎల్ఎఫ్ కార్యకర్తలు pakistan ఆర్మీ కాన్వాయ్ మీద దాడికి దిగుతున్నారు. దాడికి దిగితే పది మంది పాకిస్తానీ ఆర్మీలకి, ఆ ఆర్మీ జవాన్లకి గాయాలైనట్టు కూడా ఇంటర్నేషనల్ మీడియా. ఇది ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే నేను ఏదో అలవోకగా చెప్తాను కాదు, ఇంటర్నేషనల్ మీడియా బీబీసీ లాంటి సంస్థలు కూడా ఇలాంటి న్యూస్ని బయట పెడతా ఉన్నాయి. అంటే pakistan లోపల జరుగుతున్నటువంటి పరిస్థితిని కొన్ని మీడియాలు, ఇంటర్నేషనల్ మీడియాలు కూడా పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా క్లియర్గా వాటి నుంచి వచ్చినటువంటి న్యూస్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నిజానికి వీడియోలు మాత్రం కొన్ని చూపించట్లేదు, ఏవి నిజాలు ఏవి క్రియేట్ చేసినవి అంటే ఇప్పుడు కొత్తగా ఏ ఏ వీడియోలు వచ్చాయి కాబట్టి ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు క్లారిటీ తీసుకున్న తర్వాత మాత్రమే మనం చూపించాలని కారణం చేత కొన్ని వీడియోస్ మీకు చూపించట్లేదు. అయితే చాలా క్లియర్గా బిఎల్ఎఫ్ కార్యకర్తలు pakistan ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అది pakistan ఉన్న తిరుగు పరిస్థితి. యాక్చువల్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము బెలూచిస్తాన్ అనేది సపరేట్గా దేశం అవుతాం, మేము pakistan లో ఉంటాం, గతంలో బంగ్లాదేశ్ ఎలా pakistan నుంచి విడిపోయిందో మేము కూడా భారతదేశం యొక్క సహకారం తీసుకొని వేరే దేశంగా ఏర్పడతామని చెప్పేసి అక్కడ pakistan ఆర్మీ మీద తిరుగుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకో పక్కన పంజాబ్ బోర్డర్లో మన సైనికుల్ని పాకిస్తానీలు కిడ్నాప్ చేసి, pakistan ఆర్మీ కిడ్నాప్ చేసి వాళ్ళు దాయటం జరిగింది. వా అతని కళ్ళకి అంటే మన మన ఆర్మీ జవాన్ యొక్క కళ్ళకి గంతలు కట్టి ఒక ఫోటోను వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అంటే మీ జవాన్ మా చేతుల్లో ఉన్నాడు అని చెప్పేసి pakistan ఆర్మీ ఇప్పటికే ప్రకటించింది. నిజానికి ఏం జరిగిందని చెప్పేసి కనుక్కునే ప్రయత్నంలో మనకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ పాకి ఏదైతే పంజాబ్ బోర్డర్ ఉందో ఆ బోర్డర్ pakistan కి మనకే ఉన్నటువంటి బోర్డర్లో అక్కడ రైతులు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఆ రైతుకి కాపలాగా మన సాయుధ బలగాలు ఉంటే ఆ సాయుధ బలగాల్లో ఒక జవాన్ ఈ మధ్య కాలంలోనే అక్కడ ట్రాన్స్ఫర్ అయినటువంటి ఒక జవాను చెట్టు నీడ కోసం, కేవలం నీడ కోసం, ఎండలో, ఇది ఎండాకాలం కదా, నీడ కోసం కొంత pakistan భూభాగానికి వెళ్ళాడు అని చెప్పేసి pakistan ఆర్మీ చెప్తుంది. మనం ఇంకా వాళ్ళ బోర్డర్లోకి వెళ్ళాడా లేదో మనకి తెలియదు. కానీ నీడ కోసం కొంత ఒక చోట సేద తీరితే మా భూభాగంలోకి వచ్చాడు అని చెప్పేసి pakistan ఆర్మీ మన జవాన్ని వాళ్ళు పట్టుకుపోవడం జరిగింది. నిజానికి ఇలాంటి సంఘటనలు గతంలో జరగలేదంటే జరిగాయంట. pakistan ఆర్మీ వాళ్ళు మన బోర్డర్లో కొద్దిగా రావటం, మన వాళ్ళు కొద్దిగా అటు ఇటుగా వాళ్ళ వైపు వెళ్ళటం గతంలో కూడా జరిగినాయంట. pakistan ఆర్మీకి సంబంధించిన అనేక మందిని మనం రెండు వేల పదమూడు, పద్నాలుగు, ప్రతి సంవత్సరం కూడా ఈవెన్ పద్దెనిమిది చాలాసార్లు కూడా మనం వాళ్ళని పట్టుకొని తర్వాత ఇరు ఆర్మీలు చర్చించుకొని ఇది కావాలని ఇంటెన్షనల్గా రాలేదు అనుకుంటే మాత్రం వదిలేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు కూడా మనం వాళ్ళని పిలుద్దామని చెప్పేసి వాళ్ళని పిలిస్తే వారి చర్చలకు రావట్లేదంట. నిజానికి బోర్డర్లో ఉన్నటువంటి ఆర్మీ సైనికులు వాళ్ళు అక్కడికక్కడే చర్చించుకొని ఇంటెన్షనల్గా వచ్చాడా లేదు అనుకోకుండా వచ్చాడా, యాదృచ్ఛికంగా జరిగిందా, ఇంటెన్షనల్గా జరిగిందా అనేటువంటిది ఐడెంటిఫై చేసుకొని అతన్ని మన దేశం పట్టుకురావటమా లేదా వదిలేసి వాళ్ళకే ఇచ్చి పంపేయటం అనేటువంటిది జరిగిద్ది. కానీ ఇప్పుడు మన ఎవరైతే ఆర్మీ జవాన్ వాళ్ళు పట్టుకుపోయారో వెంటనే వాళ్ళతో చర్చ జరపడం కోసం వాళ్ళు మన వాళ్ళు పిలిచినప్పటికి కూడా వాళ్ళు ఎలాంటి సహకారం వాళ్ళ వైపు నుంచి ఇప్పటివరకు రాలేదంట. అంటే దీని నుంచే వాళ్ళు యుద్ధాన్ని కోరుకుంటున్నారా అనేటువంటి అనుమానాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. pakistan యుద్ధాన్ని కోరుకుంటుందా అని. ఎందుకంటే క్లియర్గా ఇందాక మీ స్టేట్మెంట్ చెప్పాను, పా కాశ్మీరీ మీద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ pakistan కానీ లేదు ఆర్మీ చీఫ్ కానీ వాళ్ళు చేసిన కామెంట్స్ గమనించినా, లేదు మన ఆర్మీ జవాన్ని వాళ్ళు ఎత్తుకొని పోయినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నా, ఇవన్నీ కూడా క్లియర్గా వాళ్ళు యుద్ధాన్ని కోరుకుంటున్నట్టు కనపడుతున్నాయి. కానీ pakistan ప్రజలు మాత్రం యుద్ధాన్ని కోరుకోవట్లేదు. pakistan ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. ఈ తిరుగుబాటుని ప్రపంచానికి కాని రాకుండా చేయటం కోసం, దేశభక్తి ద్వారా వీరందరినీ మన ప్రభుత్వం తన కంట్రోల్ తెచ్చుకోవడం కోసం, తన పదవిని కాపాడుకోవడం కోసం pakistan ప్రైమ్ మినిస్టర్ పడుతున్న పాటలో భాగంగా భారతదేశం మీద కవ్వింపు చర్యలు దిగుతున్నాడు అనేటువంటిది చాలా క్లియర్గా ఇక్కడ అర్థమవుతా ఉంది. pakistan వాస్తవ పరిస్థితి ఏంది అంటే, ఇప్పటికే సింధు జలాల నిలిపివేత అని చెప్పటే అక్కడ రైతుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే pakistan భూభాగంలో ఎనభై శాతం భూమి పంట పొలాల భూమి కేవలం సింధు నది జలాల మీద ఆధారపడి పండే పంటలు ఉంటాయి. ఇప్పుడు మన సింధు జలాలు కనుక నిలిపేయగలుగుతాడు వన్ డేలో సాటే వన్ డేలో సాధ్యమయ్యేది కాదు. కానీ రాబోయే కాలంలో స్టెప్ బై స్టెప్ నిలుపుదల కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళు pakistan అనేది రాబోయే కాలంలో ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. తాగునీటికి కూడా మెయిన్ సిటీస్ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మున్సిపల్గా సప్లై చేస్తున్న వాటర్ అంతా కూడా మన సింధు నది నుంచి వెళితే వెళుతుంది. ఇప్పుడు అదే సింధు నదిని ఆఫ్ చేస్తామంటే pakistan వాళ్ళు ఏ రకంగా మాట్లాడారు? కానీ అదే సింధు జల నదీ జలాలు ఉపనది అయినటువంటి జీరో నదిలో వరదలు వస్తే ఇలా pakistan ఏ పరిస్థితిలో ఉంది? ఇది కూడా భారత కుట్ర అంటారు మళ్ళీ వాళ్ళు. సింధు జలాలు నిలిపివేస్తామన్నా భారత కుట్ర అంటారు. అదే సింధు జలాలు హెవీ ఫ్లోలో వెళ్ళి pakistan లో వరదకు కారణమైన అది కూడా భారత కుట్ర అంటారు. ప్రధాన్ని భారతీకి ముడిపెడతా ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం నిరాయుధులైనటువంటి భారతీయుల మీద తీవ్రవాదులను పంపించి దాడులు చేపించడం, నిరాయుధుల మీద, కాశ్మీరీ టూరిస్టుల మీద, ఇది ఎక్కడ దా పద్ధ పద్ధతి అనేటువంటిది అంతర్జాతీయ సమాజం pakistan ఇవాళ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి pakistan వాస్తవ పరిస్థితి ఏంటంటే pakistan ప్రజలే pakistan ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో విషయం కూడా చాలా క్లియర్ కట్గా కొన్ని వీడియోస్ కూడా వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. pakistan ఒక మహిళ బిడ్డనెత్తుకొని నా బిడ్డకి ముడ్డి కడగటానికి వాటర్ ఇవ్వలేనటువంటి prime minister, Pakistan prime minister ఇతను కాశ్మీర్ కావాలని అడుగుతున్నాడని చెప్పేసి వాళ్ళు ప్రైమ్ మినిస్టర్కి వ్యతిరేకంగా వీడియో చేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఒక పాకిస్తానీ రైతు నువ్వు గనుక కాశ్మీర్ అడిగితే సింధు జలాలు నిలిపివేత జరుగుతుంది, నా పంట పొలాలు ఎండిపోతాయి, ఇప్పటికీ స్టిల్ నా పొలం ఎండిపోతుంటే వాటర్ ఇవ్వటం నీకు చేత కాదు, నీకు కాశ్మీర్ కావాలని చెప్పేసి ఒక రైతు మాట్లాడుతున్నటువంటి వీడియో pakistan ప్రైమ్ మినిస్టర్కి వ్యతిరేకంగా అక్కడ ప్రజలు వీడియోలు చేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ చెప్పడం కోసం మేము భారత్తో సపోర్ట్గా ఉంటాం తప్ప యుద్ధాన్ని కోరుకోమని చెప్పేసి సగటు పాకిస్తానీలు వీడియోలు చేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అవన్నీ మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. అంటే pakistan లోపల ఏం జరుగుతుందంటే అంతర్గత కలహాలు జరుగుతున్నాయి. ఇవాళ pakistan కడు పేదరికంలో ఉంది, తీవ్రమైన నిరుద్యోగ సమస్యతో ఉంది. పాకిస్తానీలు ఒక రొట్టె కోసం కొట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. ప్రతి రొట్టె కోసం పది మంది కొట్టుకున్నారనుకోండి, దొరికినోడు తినగలుగుతాడు, దొరకనోళ్ళు ఉపవాసం ఉండగలుగుతారు. నిజానికి pakistan పరిస్థితి కేవలం ఐఎంఎఫ్ నిధుల ఫలితంగా pakistan రన్ అవుతుంది. అప్పుల్లో నుంచి pakistan రన్నింగ్ అవుతుంది, అప్పుల్లో నుంచి pakistan రన్నింగ్ అవుతుంది. ఇవాళ మనం డిఫెన్స్ కోసం, మన రక్షణ కోసం మనం పెట్టే ఖర్చులో pakistan పెట్టే ఖర్చు పది శాతం కూడా లేదు, పది శాతం కూడా లేదు. మరి pakistan యుద్ధానికి వచ్చి ఏం చేయగలిగిద్ది? ఎన్ని రోజులు భారత్ ముందు నిలవగలిగిద్ది? వారం నిలవగలిగిద్దా? వారం నిలవగలిగిద్దా? కాదు, నిలవగలగదు అని చెప్పేసి pakistan ప్రైమ్ మినిస్టర్కి కూడా తెలుసు, నిలవగలగదు అని చెప్పేసి pakistan ఆర్మీ చీఫ్కి కూడా తెలుసు. కానీ ఎందుకు బింకాలు పలుకుతున్నారు అంటే అక్కడ ప్రజల్ని జొజ్జర కొట్టడం కోసం, pakistan ఆర్మీకి వ్యతిరేకంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి ఆ తిరుగుబాటుని ఆపటం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ దేశభక్తి కోణంలో మభ్య పెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఇది మాత్రమే కాదు, ఎంత ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇవాళ లాహోర్ దగ్గర అణుక్షిపణుల పరీక్ష జరిగింది. అణుక్షిపణుల పరీక్ష జరిగింది అంటే అణు యుద్ధానికి కూడా మేము సిద్ధమని pakistan ఇండైరెక్ట్గా చెప్పదలుచుకుందా? అంటే అణుయుద్ధం ఎప్పుడు వాడాలి? యుద్ధం ఒక స్టేజీకి వచ్చిన తర్వాత అణుయుద్ధాలు అనేటువంటిది మన ఆలోచన. అసలు అణుయుద్ధం అనేటువంటిది చాలా భయంకరమైన. అణుబాంబు పడింది అంటే హిరోషిమా, నాగసాకి నగరాలు ఏం చేసే ఏం జరిగిందో మనకు తెలుసు కదా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అవి ఎలా సర్వనాశనం అయిపోయాయి, ఇప్పటికి కూడా మొక్క పుట్టని పరిస్థితులు ఆ నగరాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది అందు ప్రపంచం మొత్తం తెలుసుకుంది, చదువుకుంది, గుణపాఠం నేర్చుకుంది కదా. ఇలా pakistan ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం నడుస్తుంది. ఇప్పటి వరకు అణు అనేటువంటి పదానికి గతంలో వార్నింగ్లు ఇచ్చుకున్నారు తప్ప అణుక్షిపణులు వాడలేదు, అణుక్షిపణులు వాడలేదు. కానీ ఇప్పుడు pakistan యుద్ధం స్టార్ట్గానే లేదు, అణుక్షిపణుల పరీక్ష అనే పేరుతోటి లీక్లు ఇస్తూ ఉంది. అంటే మేము అణుయుద్ధానికి కూడా సిద్ధంగానే ఉన్నామని pakistan లీక్లు ఇస్తూ ఉంది. ఎందుకు? వాళ్ళ ప్రజలను జొజ్జరగొట్టడం కోసం. ఇవాళ నిజానికి ఇది ఇది pakistan ఉన్న పరిస్థితి. పీఓ పీఓకేలో ఉన్న పరిస్థితి ఏంటంటే పాకి పీఓకేలో పెద్ద ఎత్తున ఉగ్రవాదానికి, మొన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ జరిగింది. పీఓకేలో pakistan ఆధీనంలో ఉన్నటువంటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో పెద్ద ర్యాలీ జరిగింది. భారత మాతాకి జై అన్నారు. అక్కడ ఉన్న కొంతమందిని pakistan ఆర్మీ అంటే అక్కడ ఉన్నటువంటి సైనికులు పట్టుకొని పోయి జైల్లో పెట్టారట. ఎందుకు? భారత మాతకి జై అన్నందుకు.
పీఓకేలో భారత్ అనుకూల ర్యాలీ చేసినందుకు గాను దాని నాయకత్వం వహించినటువంటి కొంతమందిని భారత మాతాకి జై అనేటువంటి నినాదాలు ఇచ్చి, అంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ర్యాలీ చేస్తే దాన్ని పనిష్ చేయలేరు, మన అంతర్జాతీయ సమాజం ఒప్పుకోదు. మరి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ర్యాలీ చేస్తే దాన్ని తప్పంటారు ఏంటని అడిగింది. కానీ మధ్యలో ఒకరిద్దరు భారత మాతాకి జై అని నినాదాలు ఇచ్చారు అని పేరు పెట్టి కొంతమందిని, ఆ ర్యాలీలో పాల్గొన్న కొంతమందిని ఇవాళ pakistan జైల్లో మగ్గుతున్నారట. అంటే పీఓకే జైల్లో. ఇది మళ్ళీ pakistan భూభాగంలో సపరేట్గా ఉంటుంది పీఓకే అనేటువంటిది. టెక్నికల్గా pakistan భూభాగం కాదు, కానీ పాకిస్తాన్కి అనుబంధంగా ఉండే భూభాగం, pakistan ఆధీనంలో ఉన్న కాశ్మీరీ భూభాగం, మన భూభాగం అది పీఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. కాశ్మీర్లో డెబ్బై శాతం భూమి మన చేతిలో ఉంది, ముప్పై శాతం భూమి pakistan ఆధీనంలో ఉంది. ఆ ముప్పై శాతం భూమిలో కూడా భారత మాతాకి జై అనేటువంటి నినాదాలు వినపడతా ఉన్నాయి. ఆ నినాదాలు చేసిన వాళ్ళని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఆర్మీ వ్యవస్థ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. అదే నిజంగా pakistan పరిస్థితి. అంటే పాకిస్తాన్లో ఒక రకంగా పేదరికం, నిరుద్యోగం, ఇంటర్నల్గా సంఘర్షణ, ప్రభుత్వం మీద అవినీతి, అస్థిరత, ప్రభుత్వం అస్థిరంగా ఉంటుంది. అక్కడ ఎవరికి సరైన మెజార్టీలో ఉంట ఉండని పరిస్థితి, ఎవరిని ప్రజలు అక్క అక్కడి ప్రజలు అక్కడ ప్రభుత్వం నమ్మనటువంటి పరిస్థితి, అక్కడ ప్రభుత్వం మీద అక్కడ ప్రజలు తిరుగుబాటు వస్తున్నటువంటి పరిస్థితి, అక్కడ వరదలు, అక్కడ అసమానతలు, పేదరికం, ఇది pakistan రియల్ సిచ్యువేషన్. కానీ పైకి మాత్రం భారతదేశంతో మేము యుద్ధం చేస్తాం, భారతదేశంతో తొడగొడతాం, భారతదేశం మీద మీసాలు తిప్పుతాం, భారతదేశం మీద అణుక్షిపణలు ప్రయోగిస్తాం, ఇవన్నీ ఒక ఇండికేట్స్ పంపిస్తూ ఉన్నారు. నిజానికి యుద్ధం అంటూ జరిగితే రోజుల వ్యవధిలో pakistan ఓడిపోయేటువంటి అవకాశం లేదంటారా? నైన్టీ నైన్ నైన్టీ నైన్టీ నైన్లో జరిగిన కార్గిల్ వార్ ఏం చెప్తా ఉంది? అంతకుముందు pakistan తో జరిగిన వార్లు ఏం చెప్తా ఉన్నాయి? Sixty five seventy one. కాబట్టి గతంలో ఉదాహరణలు ఉన్నాయి. గతంలో పాకిస్తాన్కి నేర్చుకోదలుకు నేర్చుకోదలుచుకుంటే గుణపాఠాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ తిరుగుబాటుకి కారణం ఏంటి? pakistan విపరీతమైన పోగడదు కాదా? ఇలా బంగ్లాదేశ్ pakistan నుంచి pakistan నుంచి విడిపోయి సపరేట్ దేశం అయిందంటే, ఇలాంటి దేశం అంటే ప్రజలంటే పట్టకుండా కేవలం ఛాందస్వాదంతో బతకాలనుకునే ఆలోచనతో పాలకులు ఉండటం కారణంగానే ప్రజలు పాలకుల మీద తిరుగుబాటు చేసే పరిస్థితి. ఇప్పుడు అంతిమంగా వాడికి తిండి కావాలి, ఈవినింగ్కి డే గడవటానికి వాడికి తిండి కావాలి. ఆ తిండి pakistan ప్రభుత్వం కల్పించలేని పరిస్థితి ఉన్నప్పుడు వాడి మీద pakistan ప్రభుత్వం మీద తిరుగుబాటు, సగటు మనిషి తిరుగుబాటు చేస్తాడు. ఆ తిరుగుబాటుని దేశభక్తి కోణంలో ఆపొచ్చు అని india మీద లేనిపోని విషాన్ని కక్కుతూ తొడలు కొడుతూ ఏదో ప్రయత్నం చేయాలని చూస్తుంది. కానీ ఏమీ చేయలేరు వాళ్ళు, ఏమీ చేయలేరు. వాళ్ళకే తెలుసు ఏమీ చేయలేమని. భారతదేశంతో పెట్టుకుంటే ఏం జరిగిద్ది అనేది వాళ్ళకి తెలుసు. యుద్ధం చాలా ఖర్చుతో కూడింది, మనకు అప్పిచ్చేవాడు కూడా లేడు యుద్ధం అంటే.
అన్న విషయం పాకిస్తాన్కి ఐడియా ఉంది. ఈవెన్ దో చైనా వాడు కూడా పాకిస్తాన్తో తోడుగా వచ్చే పరిస్థితి లేదన్న విషయం కూడా పాకిస్తాన్కి ఐడియా ఉంది. కాబట్టి మరి అయినా సరే ఇంకా pakistan ఇలాంటి వైఖరి ప్రదర్శిస్తా ప్రదర్శిస్తే మాత్రం మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పేసి భారత ప్రభుత్వం కఠినంగా చెప్పదలుచుకుంది. ఇప్పటికే దౌత్యపరమైన సంబంధాలు కట్ చేయడం ఫలితంగా, వాణిజ్యపరమైన సంబంధాలు కట్ చేయడం ఫలితంగా pakistan అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి. అతలాకుతలం. ఇప్పుడు ఔషధాలు లేవట, అక్కడ మందులు లేవంటే, అనారోగ్యం వచ్చిన వాళ్ళకి మందులు లేవంటే పాకిస్తాన్లో వీడియోలు వైరల్ అవుతున్నాయి, మందులు లేవంట, వాటర్ లేవు, తిండి లేదు, ఇదోకే. కానీ అనారోగ్యం వస్తే మందులు లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మందులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, చైనా నుంచి, మన నుంచి వాళ్ళు దిగుమతి చేసుకుంటూ ఉంటారు. ఇవాళ మన నుంచి వెళ్ళే ఔషధాలన్నీ బంద్ అయిపోయాయి. మనం దౌత్యపరంగా చైనా నుంచి వెళ్ళే మందులు కూడా ఆపాలని ప్రయత్నం జరుగుతుంది. అంతర్జాతీయ సమాజం నుంచి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఉగ్రవాదాన్ని సపోర్ట్ ఇస్తుంది కాబట్టి, యుద్ధానికి సై అంటుంది కాబట్టి మరి చైనా వాడు ఆపుతాడా లేదో చూడాలి. ఎందుకంటే మనకున్న అనుమానం ఈ చే pakistan వాడు వెనకాల చైనా వాడు ఉంటాడేమో అనేటువంటి, కానీ డైరెక్ట్గా ఉండలేడు. ఎందుకంటే pakistan మీద ఉగ్రవాదం అనేటువంటి ఒక ముద్ర ఉంది కాబట్టి దాన్ని డైరెక్ట్గా సపోర్ట్ చేయలేడు, ఏమైనా ఇండైరెక్ట్గా చేస్తే తప్ప. కాబట్టి ఏది ఏమైనా ఇలా pakistan అనేది తీవ్రమైనటువంటి కడు పేదరికంలో, ఇబ్బందుల్లో, ఆత్మహత్యల్లో తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం. అయినా సరే pakistan ఇలాంటి బుద్ధిని ప్రదర్శిస్తా ప్రదర్శిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు.